నమస్కారం. మన జీవితాన్ని మనమే అందంగా డిజైన్ చేసుకోవచ్చు అంటే నమ్మబుద్ధి కావడం లేదు గదూ? కానీ అది నిజం. ఆ సూపర్ పవర్ మనందరిలోనూ ఉంది. అదెలాగో తెలుసుకోవాలనుందా? రండి, ఈరోజు మనం కలిసి ఆ రహస్యాన్ని తెలుసుకుందాం. రోజంతా ఎన్నో పనులు, తీరిక లేకుండా గడిచిపోతోంది. కాని రాత్రికి ఇంటికి చేరాక మనసులో ఏదో తెలియని వెలితి. హమ్మయ్యా, ఈరోజు ఏదో సాధించాను అన్న తృప్తి ఉండదు. మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా? మనలో చాలామంది జీవితం ఎలా సాగిపోతుందంటే ఒక లోకల్ ట్రైన్ ప్రయాణంలా అన్నమాట. ప్రతిరోజూ అదే స్టేషన్లు, అదే టైం టేబుల్, కానీ అసలు మనం ఎక్కడికి వెళ్తున్నామో, మన గమ్యం ఏంటో మనకే తెలియదు. ఇలా తెలియకుండానే సాగిపోయే ప్రయాణాన్నే ఆటోపైలట్ జీవితం అంటారు. ఈ ఆటోపైలట్ ఫీలింగ్ మనలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఉదయాన్నే లేవడం, రెడీ అవ్వడం, పనికి వెళ్లడం, మళ్లీ ఇంటికి రావడం, ఫోన్ స్క్రోల్ చేయడం, పడుకోవడం, అంతా ఒక యంత్రంలా జరిగిపోతుంది. చేస్తున్న పనిలో మనసుండదు, రోజులు గడిచిపోతుంటాయి, క్యాలెండర్లో తేదీలు మారిపోతాయి. కాని మనలో మాత్రం నిజమైన ఎదుగుదల కనిపించదు. లోపల ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్, అదేంటో కూడా అర్థం కాదు. ఒక్కసారిలా ఊహించుకోండి, మీ జీవితం ఒక బస్సు, దానికి మీరే ఓనర్. కాని డ్రైవర్ సీట్లో మీరు లేరు. ఎక్కడో వెనక సీట్లో కూర్చుని కిటికీలోంచి బయటకు చూస్తున్నారు. బస్సు ఎక్కడికి వెళ్తుందో మీ చేతుల్లో లేదు. జీవితం మనల్ని ఎటు తీసుకెళ్తే అటు వెళ్ళిపోతున్నాం, అంతే. స్టీరింగ్ మన కంట్రోల్లో లేదు. అయితే ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, మనం ఎప్పుడైనా సరే మళ్లీ డ్రైవర్ సీట్లోకి రావచ్చు. అదెలా అంటారా? చాలా సింపుల్. మన ఆలోచనలో ఒక చిన్న మార్పుతో. ఒక పెద్ద ఓడని కూడా ఒక చిన్న చుక్కాని ఎలా దారి మళ్లిస్తుందో, అలాగే మన ఆలోచన మన జీవిత గమనాన్ని మార్చేస్తుంది. మన ఆలోచించే విధానంలో ఎంత తేడా ఉందో చూడండి. ఒకవైపు నా లైఫ్ అంతా నా లక్ మీద ఆధారపడి ఉంది అని నిస్సహాయంగా ఫీలవ్వడం, మరోవైపు కాదు, నా లైఫ్కి నేనే డ్రైవర్ని అని బాధ్యత తీసుకోవడం. చూసారా, ఈ చిన్న మార్పు మన పవర్ని మన చేతుల్లోకి తిరిగి ఇస్తుంది. ఈ ఒక్క మాటలో ఎంత శక్తి ఉందో చూడండి. జీవితం నాకు జరుగుతుంది అంటే మనం ఒక విక్టిమ్ అన్నమాట. కాని జీవితం నా కోసం జరుగుతుంది అని అనుకుంటే మనకి ఎదురయ్యే ప్రతి అనుభవం మన ఎదుగుదల కోసం వచ్చిన ఒక పాఠంలా కనిపిస్తుంది. ఈ ఒక్క ఆలోచన మనల్ని చూసే విధానాన్నే మార్చేస్తుంది. ఎప్పుడైతే మనం మన సంతోషానికి, మన కష్టాలకి పూర్తి బాధ్యత తీసుకుంటామో, అప్పుడు ఈ ప్రపంచం కూడా మనకు సహాయం చేస్తుంది. మనం కోరుకునే భవిష్యత్తును మనమే నిర్మించుకోవడానికి ఇదే మొదటి అడుగు.
సరే, ఇదంతా బానే ఉంది. ఇప్పుడు మనం మనలాంటి సాధారణ మనుషుల నిజ జీవిత కథలు విందాం. చిన్న చిన్న ఆలోచనా మార్పులు వాళ్ల జీవితాల్లో ఎంత పెద్ద మ్యాజిక్ చేశారో చూద్దాం రండి. మనలో చాలామందిని స్కూల్లో ఉన్నప్పుడు మార్కులు తక్కువ వస్తే టీచర్ సరిగా చెప్పలేదనో, పేపర్ కష్టంగా ఇచ్చారనో అనేవాళ్ళం కదూ. రాహుల్ కూడా అంతే. కాని ఒకరోజు తనని తానే ప్రశ్నించుకున్నాడు, అసలు నేనెవరికోసం చదువుతున్నాను? ఆ ఒక్క ప్రశ్న అతనిలో మార్పు తెచ్చింది. మార్కుల కోసం కాదు, నా కోసం, నా జ్ఞానం కోసం చదవాలి అని రోజు అరగంట చదవడం మొదలుపెట్టాడు. ఆశ్చర్యంగా అతను క్లాస్లోనే బెస్ట్ ఇంప్రూవ్మెంట్ స్టూడెంట్గా నిలిచాడు. ఆ రోజు అతని నవ్వు మార్కుల కోసం కాదు, తన శక్తిని తాను తెలుసుకున్నందుకు. ఇప్పుడు స్నేహ కథ చూద్దాం. ఆఫీస్లో తను ఎంత కష్టపడినా ఎవరూ గుర్తించట్లేదని ఎప్పుడూ బాధపడేది. ఒకరోజు ఆమె ఒక మాట వింది, నీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని నీ ఎనర్జీతో నువ్వే మార్చగలవు అని. అంతే, ఆ మాట ఆమెలో ఒక స్పార్క్ తెచ్చింది. మన వంటలో చిటికెడు మసాలా వేస్తే రుచి ఎలా మారిపోతుందో అలా ఆమె తన ప్రవర్తనలో ఒక చిన్న మార్పు తెచ్చుకుంది. ఆఫీస్లో అందరినీ నవ్వుతూ పలకరించడం మొదలుపెట్టింది. ఆశ్చర్యంగా ఆఫీస్ వాతావరణమే మారిపోయింది. ఆమెలోని ఈ పాజిటివ్ ఎనర్జీని చూసి ఆమె బాస్ ఒక కొత్త పెద్ద ప్రాజెక్ట్ను ఆమెకు అప్పగించారు. ఇక రవి కథ వినండి. తన కిరాణా షాపు సరిగా నడవట్లేదని, మార్కెట్ బాగోలేదని అందర్నీ నిందించేవాడు. కాని ఒకరోజు వాళ్ళ అబ్బాయి అమాయకంగా అడిగాడు, నానా, మనం ఫోన్లో ఆర్డర్లు తీసుకొని ఇంటికి ఎందుకు డెలివరీ చెయ్యకూడదు? ఆ చిన్న ప్రశ్న రవి కళ్ళు తెరిపించింది. వెంటనే వాట్సాప్ బిజినెస్ నేర్చుకొని హోమ్ డెలివరీ మొదలుపెట్టాడు. కొద్ది రోజుల్లోనే అతని వ్యాపారం మళ్లీ పుంజుకుంది. అప్పుడతను నవ్వుతూ అనుకున్నాడు, అవును, సమస్య బయట మార్కెట్లో లేదు, నా ఆలోచనా విధానంలోనే ఉంది అని. చూసారా, పరిష్కారం మన దగ్గరే ఉంటుంది. రాహుల్, స్నేహ, రవి వీళ్ల కథలన్నీ మనకొకటే నేర్పిస్తున్నాయి. మన ఆలోచనా విధానం సరిగ్గా ఉంటే ఎలాంటి సమస్యనైనా మనం దాటొచ్చు. ఇదే పాఠాన్ని ప్రకృతి, మన హీరోల జీవితాలు ఇంకా బలంగా చెబుతాయి. వాళ్ల దగ్గరనుంచి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఒక చిన్న నది కథ వినండి. పర్వతాల్లో పుట్టి సముద్రంలో కలవాలని తన ప్రయాణాన్ని మొదలుపెట్టింది. కాని దారిలో పెద్ద పెద్ద బండరాళ్లు అడ్డుపడ్డాయి. అయ్యో, నా ప్రయాణం ఇక్కడితో ఆగిపోయిందా అని అది నిరాశపడలేదు. ఆగకుండా ఆ రాళ్ల చుట్టూ తన దారిని తానే మలుచుకుని మెల్లగా ముందుకు సాగింది. చివరికి తన లక్ష్యమైన సముద్రాన్ని చేరుకుంది. ఈ నది కథ మనకు ఏం నేర్పుతోందంటే, మన లక్ష్యాన్ని మార్చుకోవద్దు, కాని లక్ష్యాన్ని చేరే దారిని మార్చుకోవడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. నదిలా ప్రవహించాలి. అడ్డంకులు వచ్చినప్పుడు ఆగిపోకుండా వాటిని దాటుకుని ముందుకు వెళ్ళాలి. జీవితం మన దారిలో ఎన్నో రాళ్లను పెడుతుంది, కాని మనం ఎప్పుడూ ఒక కొత్త మార్గాన్ని కనుగొనగలం.
ఇప్పుడు మనందరికీ ఎంతో స్ఫూర్తినిచ్చే డాక్టర్ APJ Abdul Kalam గారి జీవితం నుండి ఒక ముఖ్యమైన పాఠం నేర్చుకుందాం. ఆయన ఒక చిన్న పల్లెటూరులో పుట్టారు, పేపర్లు అమ్ముతూ చదువుకున్నారు. ఆయన కల ఏంటో తెలుసా? ఎయిర్ ఫోర్స్ పైలట్ అవ్వాలని. కాని 8 పోస్టులుంటే ఆయనకు 9వ ర్యాంక్ వచ్చింది. ఒక్క స్థానంతో తన కలను కోల్పోయారు. ఆ క్షణం ఆయన గుండె పగిలిపోయింది. కాని ఆయన అక్కడే ఆగిపోలేదు. ఆ తీవ్రమైన నిరాశలో ఆయన ఏమనుకున్నారో తెలుసా? బహుశా దేవునికి నాకోసం ఇంతకంటే పెద్ద ప్లానేదో ఉందేమో అని. చూడండి, ఈ ఒక్క ఆలోచన ఒక ఓటమిని ఎంత పెద్ద అవకాశంగా మార్చిందో. ఆ రోజు ఆ ఓటమి లేకపోతే మనకు మిసైల్ మ్యాన్ దొరికేవాళ్లే కాదు కదా. కలాం గారి జీవితం మనకు నేర్పే గొప్ప పాఠమిదే. జీవితం మన ముందొక తలుపు మూసేస్తే అది మనల్ని అంతకంటే పెద్ద, ఇంకా మంచి తలుపు వైపు నడిపించడానికే అని మనం నమ్మాలి. మన జీవితంలో మనం ఎదుర్కొనే అతిపెద్ద నిరాశలే మన గొప్ప భవిష్యత్తుకు దారి చూపవచ్చు.
సరే, ఇన్ని గొప్ప కథలు విన్నాం కదా, ఇప్పుడు మనవంతు. పెద్ద పెద్ద మార్పులు ఇప్పుడే అవసరం లేదు. ఈరోజు ఇక్కడే మనతో మనం ఒక చిన్న వాగ్దానం చేసుకుని ఒక మొదటి అడుగు వేద్దాం. ఏమంటారు?
ఒక్క క్షణం మీ కళ్ళు మూసుకుని మిమ్మల్ని మీరు నిజాయితీగా ఈ ప్రశ్న అడగండి. నేను నా జీవితాన్ని నాకు నచ్చినట్టుగా నా సొంత నిర్ణయాలతో జీవిస్తున్నానా, లేక పరిస్థితులు ఎలా నడిపిస్తే అలా యాదృచ్ఛికంగా బ్రతికిస్తున్నానా? ఇప్పుడు మనం ఒక చిన్న కానీ చాలా పవర్ఫుల్ పని చేద్దాం. ఒక కొత్త నోట్బుక్ తీసుకుని దానికి నా విధి జర్నల్ అని పేరు పెట్టండి. దాని మొదటి పేజీలో ఇలా రాయండి: ఈ రోజు నుండి నా జీవితంలోని ప్రతి విషయానికి నేనే 100% బాధ్యత తీసుకుంటాను. రాశాక కింద మీ సంతకం చేసి ఈ రోజు తేదీ వేయండి. ఇది కేవలం ఒక వాక్యం కాదు, ఇది మీ ఉజ్వల భవిష్యత్తుతో మీరు చేసుకుంటున్న ఒక అగ్రిమెంట్ అన్నమాట.
గుర్తుంచుకోండి, మన విధి అనేది మనకు ఎవరో ఇచ్చే బహుమతి కాదు. అది మనం ప్రతిరోజూ, ప్రతి క్షణం తీసుకునే చిన్న చిన్న నిర్ణయాల ఫలితమే. ఈ మాటల్ని మీ ఫోన్ లాక్ స్క్రీన్పై పెట్టుకోండి, లేదా మీ రూంలోని అద్దం మీద రాసుకోండి. ప్రతిరోజూ ఉదయం లేవగానే ఈ మాటల్ని మనస్ఫూర్తిగా మీలో మీరు అనుకోండి. నా విధికి రూపకర్తను నేనే. నా జీవితం నా చేతుల్లోనే ఉంది. నేను శాంతిని, ఎదుగుదలను ఎంచుకుంటున్నాను. ఈ మాటలు మీ రోజును ఎంతో శక్తివంతంగా ప్రారంభిస్తాయి. గుర్తుంచుకోండి, ఒకే రోజులో పెద్ద చెట్టు పెరగదు కదా. కానీ ప్రతిరోజూ మనం పోసే కొద్ది నీళ్లతో ఒక చిన్న విత్తనం కూడా మహావృక్షమవుతుంది. అలాగే ప్రతిరోజూ మనం చేసే చిన్న ప్రయత్నమే ఒకరోజు మనల్ని ఒక పెద్ద విజయానికి చేరుస్తుంది. మీ ప్రయాణం అద్భుతంగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.